తన మిత్రులైన అదానీ, అంబానీ, జిందాల్ వాళ్ళకి ముడ్డు మీద తంతే మూతిపళ్ళు రాలే అన్నట్టు అమ్ముతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఆపండి దమ్ముంటే. పవన్ కళ్యాణ్ జుట్టు ఎగరేసుకొని నేనేం చెప్తే అదే మోదీ చేస్తాడు అన్నావు. మరి ఎందుకు నువ్వు స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపలేకపోయావు? ఎందుకు మోదీ తేట ప్రకటించలేకపోయారు మీరు? రెండు వందల ముప్పై ఎనిమిది బీజేపీకి సీట్లు వచ్చిన ఆ రోజే మద్దతు ఇవ్వకముందే మీరిద్దరూ చంద్రబాబు నాయుడు గారు నువ్వు స్టీల్ ప్లాంట్ అమ్మము, స్పెషల్ స్టేటస్ ఇస్తాము, పోలవరం కడతాము, రాష్ట్రానికి అప్పులు తీర్చుతాము పదమూడు లక్షల కోట్లు, మీరు లేకపోతే మా గవర్నమెంట్ లేదు అని చెప్పించమన్నా.